హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో very very simple and tastiest biscuits చూడబోతున్నాం అనమాట. అవే గోధుమ పిండి బిస్కెట్స్. దానికోసం ఫస్ట్ 1 కప్ పంచదారలో 1 కప్ వాటర్ వేసుకొని కరగనీకి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కప్తో 3 కప్స్ ఆఫ్ గోధుమ పిండి, 1/4 కప్ ఆఫ్ సూజీ రవ్వ యాడ్ చేసుకుని నెయ్యి వేసుకుని అట్లా మనం మంచిగా పిండిని కలిపి ఉండ చేసి బ్రేక్ చేస్తే బ్రేక్ అవ్వాలి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఆ తర్వాత మనం షుగర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఇలా మెత్తగా కలుపుకోండి. ఇప్పుడు వాటిని 2 భాగాలుగా చేసుకుని మళ్ళీ మంచిగా మర్దన చేసి మంచిగా అట్లా ఒక బార్ లాగా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు దాన్ని రౌండ్గా చేసి ఫ్లాట్గా చేసుకున్న తర్వాత నేను ఒక షేప్ రావడం కోసం బిస్కెట్కి ఫోర్క్ తీసుకుని ఒక ప్లస్ షేప్ వచ్చేలాగా ఫోర్క్తో ఒక షేప్ చేశాను. ఆ తర్వాత మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో వేసుకోండి. ఈ బిస్కెట్స్ చాలా చాలా మెత్తగా ఉంటాయి, వేసిన వెంటనే అస్సలు కదిపేది, విరిగిపోతాయి అన్నమాట. మీరు ఆయిల్లో నుంచి ఫ్రై అయ్యాక తీసేటప్పుడు కూడా అవి చాలా మెత్తగా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకొని తీసేసుకోండి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యాక వాటికి 45 to 50 minutes time ఇస్తే అవే గట్టిగా అయిపోతాయి అన్నమాట. తీసినప్పుడు మెత్తగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి చాలా నచ్చుతాయి. వాళ్ళకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.